ఏటీసీలో చేరండి, నైపుణ్యం సాధించండి. ఏటీసీలు గ్లోబల్ అవకాశాలకు మార్గాలు అని, థియరీ కాకుండా ప్రాక్టికల్ విద్య, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్. తెలంగాణ ప్రభుత్వం యువతకు శిక్షణ నైపుణ్యాలను మెరుగుపరిచి ఉపాధి అవకాశాలను పెంపొందించడం కోసం ప్రభుత్వ ఐటీఐ మరియు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ సిద్దిపేటలో 2025-2026 విద్యా సంవత్సరానికి గాను ప్రవేశాలు జరుగుతున్నాయని, నిరుద్యోగ యువత కాలం వృధా చేసుకోకుండా ఏటీసీలో చేరి మీ ఉజ్వల భవిష్యత్తుకు దారి వేసుకోవాలని ప్రిన్సిపల్ ఎన్ రామానుజ సూచించారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కొరకు ఎస్ఎస్సి మెమో, కుల ధృవీకరణ పత్రం, bona fide certificate, Aadhaar card, passport size photo, TC, విద్యార్థి సొంత ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి మాత్రమే వాడాలని, కోర్సు పూర్తయ్యే వరకు వాటిని మార్చకూడదని ఇది గమనించాలని ప్రిన్సిపల్ ఎన్ రామానుజ, డిఈఓ ఏ తిరుపతి తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా 65 క్యాంపస్లు అని, ట్రైనర్స్ సమక్షంలో నడిచే ఏటీసీ అని, అందుకే ఏటీసీలో చేరండి, భవిష్యత్తులో అడుగుపెట్టండి అని తెలిపారు. థియరీ కాదు, ప్రాక్టికల్ విద్యతో కూడినది మీ కెరీర్కు లాంచ్ ప్యాడ్ ఏటీసీ అని, కావున ప్రతి నిరుద్యోగ యువత ఒక్క క్షణం ఆలోచించి ఏటీసీలో చేరి కలకాలం బంగారు భవిష్యత్తులో ఆనందించండి అని యువతకు పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఇర్కోడు వద్ద గల డబుల్ బెడ్రూమ్ వద్ద గల ఐటీఐ కాలేజీ ఏటీసీ సెంటర్ను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాము. మీ రుద్రా న్యూస్లో వీక్షించండి.
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై, యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలిమెట్టు, నీ ఆటతో పట్టర ఒక పట్టు. జనమంతో జై కొట్టేలో దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురో, కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా, దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయ్యి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలో కొనసాగాలి నీ వేట. పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలో కొనసాగాలి నీ వేట. లక్ష్యం ముద్దాడే వరకు నువ్వు ఆపకు సోదర నీ పరుగు, ఎదురుగా ఎంతటి వాడున్నా వేయాలిర నువ్వు ముందడుగు. శిక్షణ క్రమశిక్షణ బలమై ఆచరణే ఆయువు పట్టై నీ ప్రతిభను గుర్తించాలి, దేశం కీర్తిని పెంచాలి. తనువంతా గాయాలే విజయానికి సోపానాలు, దరిచేరే గమ్యాలే నీ ప్రతిభకు కొలమానాలే.
తనువంతా గాయాలే విజయానికి సోపానాలు, దరిచేరే గమ్యాలే నీ ప్రతిభకు కొలమానాలే.
ఉరిమే ఉరుముల మెరుపై పిడుగల్లే దూకాలే, విజయం అంతిమ శ్వాసై సమరంలో భరిగీయాలే. తెలంగాణ క్రీడా రంగంలో చిచ్చర పిడుగై తరాలు మరువని చరిత పుటల నీ ఘనతను నువ్వు చాటాలి. ఏకలవ్యుడి వారసులై ఏలాలి ఈ జగమంతా, సర్కారు సల్లగుండ. యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయి చెలరేగాలి వీరుడిలా. యువతరమా దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా, ఆకాశం నీ హద్దయి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తెలంగాణ రైజింగ్ 2047 భాగంగా 3 ట్రిలియన్ డాలర్ ఎకానమీ సాధించే దిశగా ఐటీఐలను ఏటీసీలుగా అభివృద్ధి చేసి లక్ష్యం. ఏటీసీల అవసరం ఎందుకు వచ్చింది? వేగంగా మారుతున్న ప్రస్తుత ప్రపంచంలో విద్యార్థులకు అవసరమైనవి మరియు ఇండస్ట్రీ కోరుకుంటున్నవి అసలైన నైపుణ్యాలు. ప్రతి ఏటా లక్షలాది మంది గ్రాడ్యుయేట్స్ అవుతున్నప్పటికీ సరైన నైపుణ్యాలు కలిగిన ఉద్యోగులు దొరక్క కంపెనీలు ఇబ్బంది పడుతున్నాయి. ఇండస్ట్రియల్ 4.0లో భాగంగా Directorate General of Training, Telangana ప్రభుత్వం భవిష్యత్తులో ఆధునిక ఇండస్ట్రీలకు అవసరమయ్యే అత్యాధునిక కోర్సులను ప్రవేశపెట్టారు. ఈ కోర్సులు 100% ప్లేస్మెంట్ అవకాశాలను అందించడమే కాకుండా భవిష్యత్తుకు భద్రతనిచ్చే కెరీర్కి మార్గదర్శకాలు. తెలంగాణ వ్యాప్తంగా 65 క్యాంపస్లతో టాటా మాస్టర్ ట్రైనర్స్ ఆధ్వర్యంలో నడిచే ఈ ఏటీసీలు అవకాశాలకు సరికొత్త ద్వారాలు. పెట్టండి. ఇండస్ట్రియల్ రోబోటిక్ అండ్ 2 సంవత్సరాల కోర్సులో మీరు ఇండస్ట్రియల్ రోబోటిక్స్ మరియు డిజిటల్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీలపై చేస్తున్నాయి. రోబోటిక్ మిషన్లను ప్రోగ్రామ్ చేయడం, విడి భాగాలకు ఆటోమేటిక్ వెల్డింగ్ చేయడం, అసెంబుల్ లైన్ను ఆటోమేట్ చేయడం వంటి పరిశ్రమలో అత్యంత అవసరమైన నైపుణ్యాలు. మీరు నేర్చుకునేందుకు అధునాతన యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, ప్రముఖ ఆటోమొబైల్ బ్రాండ్లతో ఒప్పందాలు ఉన్నాయి. ఈ చేరండి, రేపటి అత్యాధునిక యంత్రాల వెనుకున్న నిపుణుడిగా మారండి. ఏ పరిశ్రమ అయినా మిషన్ ఆధారిత కంట్రోల్ రూమ్ ఉండటం ఇప్పుడు ఏడాది CNC tool room lathe, vertical machining center, laser cutter, painting spray booth మరియు ఇండస్ట్రియల్ వర్క్ స్టేషన్ గురించి పరిశ్రమ, పేపర్ పరిశ్రమ, శానిటరీ వంటి అనేక రంగాలతో పాటు ఏరోస్పేస్, ఆటోమొబైల్ తయారీ రంగాల్లో ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ఉద్యోగ అవకాశాలకు టాటా గ్రూప్ సహకరిస్తుంది. ఏ పరిశ్రమలో అయినా ఒక ప్రోడక్ట్ తయారు చేయడానికి ముందు ఒక ప్రొడక్ట్ ఎన్ని సంవత్సరాలు సస్టైన్ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. కంప్యూటర్ ఎయిడెడ్ ఇంజనీరింగ్ CAE ద్వారా జామెట్రికల్ డిజైనింగ్, మోడలింగ్ నేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఆటోమొబైల్, ఏరోస్పేస్ తో పాటు ఏ పరిశ్రమలోనైనా ప్రొడక్ట్ తయారు చేయాలంటే ఈ సాఫ్ట్వేర్ ద్వారానే ముందుగా డిజైన్ చేయాలి. అన్ని పరిశ్రమల్లోనూ ఉద్యోగ అవకాశాలున్నాయి. బీటెక్ లెవెల్లో 2 సంవత్సరాల కోర్సులో మాస్టర్ క్యామ్ సాఫ్ట్వేర్ నేర్పిస్తారు. ప్రోగ్రామ్ నుంచి మిషన్లో ప్రొడక్ట్స్ వచ్చే వరకు వివరంగా నేర్పించి శిక్షణ ఇస్తారు. ఈ కోర్సులో భాగంగా ఫ్యానక్, సీమెన్స్, హ్యాస్ వంటి అంతర్జాతీయ స్థాయిలో వినియోగించే సిఎన్సి కంట్రోలర్స్ పై పనిచేస్తారు. ప్రావీణ్యం పొందుతారు. బేసిక్ కంప్యూటర్ ఆపరేషన్స్ నుండి మిషన్ కమాండ్ల వరకు ప్రతి దశ భవిష్యత్ పారిశ్రామిక రంగ అవసరాలకు తగ్గట్టుగా మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. ఈ కోర్సుతో టాప్ కంపెనీల్లో 100% జాబ్. ట్రబుల్ షూటింగ్, రిపేర్లు ఎలా చేయాలో ప్రాక్టికల్ గా నేర్చుకుంటారు. క్యాంపస్ లోనే లైవ్ బైక్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. ఈ కోర్స్ 100% జాబ్ గ్యారంటీ ఇస్తుంది. ఈ కోర్సులో చేరే విద్యార్థులకు టాప్ ఈవీ బ్రాండ్స్ నుండి డీలర్షిప్ అవకాశాలు కూడా లభిస్తున్నాయి. ఇది కేవలం కోర్స్ కాదు, బంగారు భవిష్యత్తుకు పునాది వేసుకోండి. తెలంగాణ ఏటీసీలో చేరండి, భవిష్యత్తులో నడిపించే మెకానిక్ అవ్వండి.
తీసుకొని ఇక్కడికి వచ్చి ఎస్ఎస్సి ఒరిజినల్ సర్టిఫికేట్, తర్వాత ఆధారు, ఒక నాలుగు ఫోటోలు, ఈమెయిల్ ఐడి, ఫోను, ఇవి మినిమం. అవి తెచ్చుకున్నారనుకోండి, ఇక్కడ మేము అడ్మిషన్ అయిపోతుంది, పూర్తవుతుంది. ఓకేనా? మీకు వెబ్సైట్లో కూడా చేసుకోవడం ఇబ్బంది, చేసుకోలేము, కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాం, బయటికి వెళ్ళాలి, మీ సేవకి వెళ్ళాలి, అక్కడ కూడా అవ్వట్లేదు అనుకుంటే you come to the institute directly. మా స్టాఫ్ని కూర్చోబెడతాం, సిస్టమ్స్ ముందు కూర్చోబెట్టి వాళ్ళ చేత చేయండి. కానీ రేపు ఆదివారం సెలవు. 25 ఒక రోజే ఉంది. అందరూ ఇప్పుడు మ్యాక్సిమం కనుక 25 వస్తే 1 గంట లోపే మనం చేయాలి. 1 గంట లోపు సైట్ క్లోజ్ అవుతుంది. కాబట్టి ఒకే రోజు ఎంతమందికి చేయాలి, ఎంతమంది స్టాఫ్ చేస్తారు అనేది కష్టం. వచ్చారు అని మేము దాంట్లో ఎంటర్ చేస్తాం. అర్థమైందా? 1 గంటలోపు అటెండెన్స్. అది అయిపోయిన తర్వాత దాన్ని గో టు the directorate. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే they take 1 or 2 hours time. మనం పంపించిన పేర్లలో, ఈ IT నుంచి వెళ్ళిన పేర్లలో దాన్ని మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఆర్డర్ ఆఫ్ మెరిట్ తయారు చేస్తారు, చేసి రిలీజ్ చేస్తారు. అది మనకు రావడానికి 2:30నో 3:30నో ఎప్పుడు అవుతుంది. ఆ మెరిట్ లిస్ట్ ప్రకారం మీకు అలాట్మెంట్ అయింది. ఓకేనా? సో ఇప్పుడు 1 గంటలోపు మనం ఎన్ని సిస్టమ్స్ ఎంతమంది ఇక్కడ చేయగలం ఒకే రోజు లాస్ట్ వరకు అనేది. అందుకనే ఏమంటానంటే ఎవరు వచ్చినా కూడా ఈ మధ్యలో హాలిడేస్ వచ్చినాయి, సండే ఒకటి వాడు వీలైనంత వరకు మీరు ప్రింట్ తీసుకొని వచ్చేసేయండి అని చెప్తున్నాను, ఇక్కడ డిలే కాకుండా. ఓకేనా? అంతకన్నా ఇంకేం లేదు అని అంటే రండి చేద్దాం. రేపు ఏమన్నా సండే కూర్చోబెట్టి చేయడానికి ఉంటుందా?
సంకల్పం నీ ఆయుధమై సాగాలి ముందుకు వీరుడవై. యుద్ధం గెలిసే సైనికుడై పోరాడాలి నువ్వు యోధుడవై. ఓటమి గెలుపుకు తొలిమెట్టు, నీ ఆటతో పట్టర ఒక పట్టు. జనమంతా జై కొట్టేలా దేశం కీర్తిని నిలబెట్టు. ఏ కష్టం నిన్నాపదురా, కృషి ఉంటే నువ్వు ఋషివేరా. యువతరమా, దేశగతులను మార్చే గెలుపుకు అడ్రసులా. ఆకాశం నీ హద్దయి చెలరేగాలి ఒక వీరుడిలా.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట.
పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట. పట్టుదలే ఊపిరిగా ప్రత్యర్థులపైన నీ ఆట, మైదానంలో పులిలా కొనసాగాలి నీ వేట. లక్ష్యం ముద్దాడే వరకు నువ్వు ఆపకు సోదర నీ పరుగు. ఎదురుగా ఎంతటి వాడున్నా వేయాలిర నువ్వు ముందడుగు. శిక్షణ క్రమశిక్షణ బలమై ఆచరణే ఆయువు పట్టై నీ ప్రతిభను గుర్తించాలి, దేశం కీర్తిని పెంచాలి. తనువంతా గాయాలే విజయానికి సోపానాలు, దరిచేరే గమ్యాలే నీ ప్రతిభకు కొలమానాలే.
తనువంతా గాయాలే విజయానికి సోపానాలు, దరిచేరే గమ్యాలే నీ ప్రతిభకు కొలమానాలే.
అందరికీ నమస్కారం. ఈ ఐటీఐకి ప్రభుత్వం నుండి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో ఇంకా ఎవరైనా సరే 10th class వరకు చదివి ఆపేసి ఖాళీగా ఉండకుండా దీంట్లో అడ్మిషన్ తీసుకొని చేరి మీ బంగారు భవిష్యత్తుని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
అట్లే ఉండండి.
నా పేరు రాజేష్, నేను సిద్దిపేటలో ఉంటాను లోకల్లో. అయితే 2 డేస్ బ్యాక్ మా మమ్మీ వచ్చి ఇట్లా ఐటీఐకి సంబంధించిన ఎట్లా అంటే ATC company, ఆ టాటా కంపెనీ వాళ్ళు కోర్సు పెట్టారు. అయితే నేను 2 డేస్ నుంచి రమ్మని అప్లికేషన్ చేద్దామని చెప్పింది. నేను చూద్దాంలే అమ్మా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈరోజు కుదిరింది, టైం కుదిరింది. కుదిరితే వచ్చి అప్లై చేశాను. చాలా బాగుంది. చూసినాకనే తెలిసింది, అందు మొత్తం చూసినాకనే లైఫ్లో కూడా బాగుంటుంది ఇది. ఎందుకైనా మంచిది, మనకి మనందరికీ ఉంటుంది. ఒకసారి వచ్చి అప్లై చేసి చూడండి ఒకసారి.
మీ భవిష్యత్తు.
ATC company నేను ఇదివరకు చెప్పాను కదా, అలా మన అడ్వాన్స్ టెక్నాలజీ అనేది 6 కోర్సెస్ ఉన్నాయి. ఆ కోర్సులో మీ ఇష్టమైన కోర్సు తీసుకోవచ్చు. మళ్ళీ ఎట్లా అంటే మనము స్టడీ చేసాము, అయిపోయినాక 6-7 ఇయర్స్ దాకా జాబ్ కోసం తిరిగి తిరిగి అలసిపోయిన తర్వాత ఇప్పుడు మన ATC company అనే ఇప్పుడు ముందు ముందు వచ్చింది. వచ్చిన తర్వాత టాటా కంపెనీ అలా మన ఇప్పుడు ఎట్లా అంటే మన కోర్సు తీసుకున్న బట్టి ప్లేస్మెంట్స్ 100% ఉంటుంది. 100% placements Tata company example etcetera ఉన్నాయి. అనేది ఇప్పుడు మీకు తెలియాలన్నా శాలరీ కూడా ఉంటుంది. శాలరీ అనేది ఏం ఫ్రీగా ఏమి ఉండదు, శాలరీ ఇస్తారు, ట్రైనింగ్ ఉంటుంది. మళ్ళీ ఎట్లా అంటే చాక్ పీస్, పెన్, పేపర్ ఎలాంటి ఏది ఉండదు. సైడ్కే మన షెడ్ ఉంటుంది. ఆ షెడ్లో మన A to Z కళ్ళతోనే ట్రైనింగ్ ప్రాక్టికల్ చేపిస్తారు. అంతే కాదు, ఇప్పుడు చూస్తున్న మీ వీడియోస్ మీరు అందరూ కూడా తప్పక ATC company దగ్గరికి వచ్చి జాయిన్ అవ్వండి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని టాటా టెక్నాలజీస్ వాళ్ళ కొలాబరేషన్తో గవర్నమెంట్ ఐటీఐస్ అన్నింటిలో రాష్ట్రం మొత్తంలో 65 గవర్నమెంట్ ఐటీఐల్లో కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని చెప్పి నెలకొల్పడం జరిగింది. వీటిని ATC అనే పేరుతో పిలుస్తున్నారు. కానీ ఇవి ఐటీఐలో భాగమే. ఇప్పుడు ఐటీఐలో మొదటి నుంచి వచ్చే కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పుడు ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా కొత్త కోర్సులు అన్నమాట. New technology, new aged courses అని చెప్పి ఇవి డిజైన్ చేయటం జరిగింది. ఉన్నటువంటి ఐటీఐ కోర్సులకి తోడు అనమాట ఇవి. సో ఇవి కూడా ఐటీఐ కోర్సులే. సో వీటిని ఒక స్పెషల్గా ATC అని పేరు పెట్టి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పి ఐటీఐలో భాగంగా నెలకొల్పడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి సార్ సీట్లు?
మంచిగా ఏం సార్?
ఎన్ని వచ్చినాయి సార్?
సీట్లు ఇప్పుడు 172 సీట్లు అడ్మిషన్ సార్ ఈ సంవత్సరం. సో
172 సీట్లలో ఇప్పుడు ఎన్ని ఫిలప్ అయినాయి సార్?
ఇప్పుడు ఈ రోజు వరకు 99 సీట్లు ఫిలప్ అయినాయండి ఈ రోజు వరకు.
అంటే సార్ జిల్లా కేంద్రం నుండా సార్, జిల్లా చుట్టుపక్కల నుండి కూడా వస్తున్నాయా సార్?
ఇప్పుడు 65 గవర్నమెంట్ ఐటీఐలో సిద్దిపేట జిల్లాలో Kukunoorpally government ITI, Dubbaka government ఐటీఐలో, మన సిద్దిపేట గవర్నమెంట్ ఐటీఐ 3 చోట్ల కూడా ఏటీసీలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన 99 సీట్లు మన సిద్దిపేట ఏటీసీలో నిండినాయి అన్నమాట.
తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతీ యువకులకు మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలనే ఆకాంక్షతో, కోరికతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కోర్సుల్ని ప్రవేశపెట్టి ఇండస్ట్రీకి అనుగుణంగా ఈరోజు అవసరాలకు తగ్గట్టుగా డిజైన్ చేసిన కోర్సులు ఈ టాటా టెక్నాలజీస్ వాళ్ళ సహకారంతో ఏటీసీల పేరుతో, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అనే పేరుతో 6 కోర్సులను డిజైన్ చేసి పెట్టడం జరిగింది. ఈ 6 కోర్సుల్లో ఒక 3 కోర్సులు 1 ఇయర్ డ్యూరేషన్ ఉంటాయి, ఇంకొక 3 కోర్సులు 2 ఇయర్స్ డ్యూరేషన్ ఉంటాయి. సో వీటిని నింపే విధానంలో ఫస్ట్ ఏం చేయాలంటే పిల్లలు ఆన్లైన్లో iti.telangana.gov.in అనేటువంటి వెబ్సైట్లో వాళ్ళు వెళ్ళి వాళ్ళ మొబైల్ నెంబర్తో, ఈమెయిల్ ఐడితో రిజిస్టర్ అయ్యి ఆ వచ్చినటువంటి ఫామ్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎస్ఎస్సి ఒరిజినల్ సర్టిఫికేట్, క్యాస్ట్ అంటే క్యాస్ట్, బోనఫైడ్ సర్టిఫికేట్స్ తీసుకొని, ఆధార్ జిరాక్స్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవన్నీ తీసుకొని మా గవర్నమెంట్ ఐటీఐ సిద్దిపేట, మన గవర్నమెంట్ ఐటీఐ సిద్దిపేట ఏదైతే ఉందో ఇర్కోడ్ గ్రామం, సిద్దిపేట టౌన్కి దగ్గరలోనే ఇర్కోడ్ గ్రామం దగ్గర డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఉన్నాయి. ఇర్కోడ్ విలేజ్కి వెళ్ళకముందే ఆ డబల్ బెడ్రూమ్ హౌసెస్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ ఐటీఐ సిద్దిపేటకు వచ్చి సంప్రదిస్తే ఈ 6 కోర్సుల్లో చాలా వేకెన్సీలు ఉన్నాయి, సీటు కూడా దొరుకుతుంది. 100% ప్లేస్మెంట్ అన్నమాట. టాటా వాళ్ళు, టాటా టెక్నాలజీస్ కానీ, స్నైడర్ ఇండియా లిమిటెడ్ కానీ, హుండై కానీ, ఇటువంటి కంపెనీలు చాలా, వివిధ ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళకి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నాయి. ఎన్నో ప్రైవేట్ కంపెనీలు ఆఫర్స్ ఇస్తున్నాయి. వాళ్ళు మినిమం 15,000 to 20,000 salary course complete అయిన వెంటనే ఇనిషియల్గా ఇస్తున్నాయి. కాబట్టి మంచి సదవకాశం. సో దీంట్లో 100% ప్లేస్మెంట్ ఇస్తున్నాయి. వీటిల్లో ఉన్నటువంటి కోర్సులు ఏంటంటే రోబోటిక్స్ మీద ఉంది, ప్రాసెస్ కంట్రోల్ అండ్ ఆటోమేషన్ అని ఉంది, వర్చువల్ డిజైనర్ అని ఉంది, ఇంజనీరింగ్ డిజైన్ టెక్నీషియన్ అని ఉంది, తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్ మెకానిక్ అని ఉంది, సిఎన్సి మిషన్ ఆపరేటర్ అని, ఇట్లా మొత్తం 6 కోర్సులు ఉన్నాయి. వీటిలో ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ వెహికల్ మెకానిక్ ఏదైతే ఉందో దాంట్లో సీట్లు నిండిపోవటం జరిగింది.
మిగిలిన వాటిలో ఖాళీలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ యువత అందరూ కూడా వినియోగించుకొని మంచి ఉద్యోగ అవకాశాలను పొందాలని కోరుకుంటున్నాను.
ఏమైనా ఫీ ఉందా సార్?
దీనికి అప్లికేషన్ ఫీజు ఒక 100 రూపాయలు ఉంటుంది. 1 ఇయర్ కోర్స్ కానీ 2 ఇయర్స్ కానీ అయిన తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు కట్టుకోవటం మాత్రమే ఉంటుంది. అది రెండు.
అంటే సార్, ఇప్పుడు ఇది ఆన్లైన్ ద్వారా కూడా మీరు మిమ్మల్ని సంప్రదించవచ్చా, లేకపోతే డైరెక్ట్ కాలేజీకి రావచ్చా?
ఆన్లైన్లో చేసుకొని ఇది స్పాట్ అడ్మిషన్స్ నడుస్తున్నాయి ఇప్పుడు.
Okay sir.
మా తప్పనిసరిగా ఆ ప్రింట్ తీసుకొని మమ్మల్ని సంప్రదించాలి. ఒరిజినల్స్ తీసుకొని, ఎస్ఎస్సి ఒరిజినల్ తీసుకొని, టీసీ అవన్నీ తీసుకొని, బోనఫైడ్ సర్టిఫికేట్, ఆధారు ఇవి తీసుకొని వచ్చి మమ్మల్ని సంప్రదించాలి.
Okay sir. ఇప్పుడు ఇది ఈ సంవత్సరమే స్టార్ట్ అయిందా సార్ మన కాలేజీలో?
వాస్తవానికి రాష్ట్రంలో ఉన్న 65 గవర్నమెంట్ ఐటీఐల్లో 25 గత సంవత్సరమే ప్రారంభమయ్యాయి. దాంట్లో కుకునూరుపల్లి కూడా గత సంవత్సరమే ప్రారంభమైంది ఏటీసీ. ఈ సంవత్సరం మన సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట మరియు దుబ్బాకలలో మాత్రం ఏటీసీలు ఈ సంవత్సరం ప్రారంభమయ్యాయి.
చివరి తేదీ ఎప్పుడు సార్ అప్లికేషన్?
ఆగస్టు ఈ నెల 28వ తేదీ చివరి తేదీగా ప్రకటించడం జరిగింది.
మరి క్లాసులు ఎప్పటి నుండి స్టార్ట్ అవుతాయి సార్ పిల్లలకు శిక్షణ?
వాస్తవానికి మా కోర్సు సిస్టమ్ ఎట్లా అంటే అడ్మిషన్ అయిన తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ డే ఆన్వర్డ్స్ రావటమే కోర్సుకి. 28 దాకా మనకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి తర్వాత తదుపరి ప్రభుత్వం మా శాఖ నిర్ణయం ప్రకారం ఒకరోజు స్టార్టింగ్ డే డిసైడ్ చేయబడుతుంది.
సార్, రెగ్యులర్ వచ్చి ఒకవేళ ఎవరైనా మధ్యలో డ్రాప్ అయితే వారి పరిస్థితి ఏమిటి సార్ మరి?
మధ్యలో డ్రాప్ అయిన వాళ్ళకి 80% అటెండెన్స్ అనేది మాకు తప్పనిసరి.
Okay sir.
కాబట్టి దానికన్నా తక్కువ ఉన్న వాళ్ళని మనం అవకాశాలు మనం వాళ్ళు డ్రాప్ అవ్వాల్సి వస్తుంది.
Okay sir, thank you sir. ఈరోజు మా రుద్ర న్యూస్తో మీరు సమయాన్ని కేటాయించి చెప్పినందుకు, పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం మీరు చాలా ఆలోచిస్తున్నారు. చాలా సంతోషం సార్. ధన్యవాదాలు.
Thank you.